Welcome to Vaartha. నేను దేవా. బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్ కల్పించాలని ఇక్కడ ఉస్మానియా విద్యార్థులు ఇందిరా పార్క్ వద్ద అంటే ధర్నా చౌక్ వద్ద అయితే మాత్రం ధర్నా చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ ఉస్మానియా విద్యార్థులు ఉన్నారు. నమస్తే అన్న, మీ పేరేంటి?
నా పేరు doctor Avvaru Venukumar, Osmania student JAC.
మీ యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటి?
ప్రధానమైన డిమాండు ఈ 42% రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా 9వ షెడ్యూల్లో ఏర్పాటు చేయాలని మేము కేంద్ర ప్రభుత్వం పైన యుద్ధం చేస్తున్నాం. కానీ రాష్ట్రంలో ఉన్న కొన్ని సాంప్రదాయ బీసీ సంఘాలు జీవో వెనకాల తిరుగుతున్నాయి. ఒక గట్టున ఒక గట్టున జీవోల బ్యాచ్ ఉంది, ఒక గట్టున 9th schedule batch ఉంది. ఆ బ్యాచే ఇక్కడ ఇందిరా పార్క్ కాడ 42% రిజర్వేషన్ సాధన సమితి. మేము 9th schedule కోసం పోరాడుతున్నాం. తమిళనాడు తరహాలో 9th షెడ్యూల్లో ఉండాలని మేము పోరాడుతున్నాం. అప్పుడే బీసీలకు దీర్ఘకాలిక భద్రత, రిజర్వేషన్లు వాళ్ళ మేమెంతో మా వాటా అంతా దక్కుతుందని మేము బలంగా నమ్ముతున్నాం.
అంటే ఇప్పుడు బీసీ బంద్లో మనం నిర్వహించినటువంటి బీసీ బంద్లో అటువైపు కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు అందరూ కూడా పాల్గొన్నారు. ఎవరికి చేస్తున్నట్టు బంద్? అసలు మీరు ఎవరిని డిమాండ్ చేస్తున్నట్టు?
100% ఇందులో ద్రోహి బీజేపీ పార్టీ, ఇయ్యాల్సింది బీజేపీ పార్టీ. పిలవకున్నా వచ్చి మేము కూడా బీసీల పట్ల ప్రేమ చూపుతున్నామని ఒలకబోస్తున్నారు వాళ్ళు. బీఆర్ఎస్ పార్టీ కూడా ఆ రోజు స్థానిక సంస్థల రిజర్వేషన్లలో 33% ఉన్న రిజర్వేషన్లను 23% కుదించింది బీఆర్ఎస్ పార్టీ కూడా, ఈ కేసీఆర్ కూడా. బీజేపీ పార్టీ ఆనాడు మండల్కి వ్యతిరేకంగా రథయాత్ర చేసింది. కాంగ్రెస్ పార్టీ కూడా కాకా కలేకర్ కమిషన్ నుండి బీసీల సమస్యను ఇలా నానబెడుతూనే ఉంది. కానీ వారి రాహుల్ గాంధీ గారు మొన్న జోడో యాత్ర చేసేటప్పుడు ఇక మేము బీసీల కోసం కట్టుబడి ఉన్నాం, వారికి దీర్ఘకాలిక భద్రత తీసుకొస్తాం, వారి జీవన విధానంలో మార్పులు తీసుకొస్తామని చెప్పారు. ఆ మార్పులు తీసుకొస్తాం అన్నందుకే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజానికం మొత్తం ఓట్లేసి, బీసీలు ఎక్కువ మెజార్టీ ప్రజలు కాబట్టి ఓట్లేసి వారిని గెలిపించి అధికారంలో కూర్చోబెట్టారు. వారు ఎన్నికల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకోక, వారి రాష్ట్రం కదా, వారు నిలబెట్టుకోకుండా ఒక డ్రామా ఆడుతున్నారు, ఒక డ్యూయల్ గేమ్. మొన్న రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి బీసీలను తీసుకుపోయిండు, ఇక్కడ బీసీ నాయకులని వారి క్యాబినెట్ తీసుకుపోయిండు. అయితే రేవంత్ రెడ్డి గారికి మేము ఏం చెప్తున్నామంటే, మన ముందల భారతదేశంలో తమిళనాడులో జయలలిత అనే ముఖ్యమంత్రి ఉన్నారు. వారు ఏ విధంగానైతే 9వ షెడ్యూల్లో సాధించారో మీరు కూడా ఆ విధంగా సాధించాలని రేవంత్ రెడ్డికి మొదటి నుండి చెప్తున్నాం. ఆ రకంగా పోకుండా రేవంత్ రెడ్డి ఊటాఊటిన ఢిల్లీకి చేరుకొని నామమాత్రంగా బీసీల మీద చిత్తశుద్ధి ఉంది మా ప్రభుత్వానికి, మేము చేసినాం, బీజేపీ చేయాల్సిన పని ఉందని చెప్తున్నాడు. అయితే రేవంత్ రెడ్డికి మేమేం చెప్తున్నామంటే, మీరు అఖిల పక్షాన్ని తీసుకుపోండి, సభలో ఉన్న పార్టీలను తీసుకుపోండి, బయట ఉన్న ఉద్యమకారులని, బీసీల కోసం కొట్లాడే ఉద్యమకారులని, జస్టిస్ ఈశ్వరయ్య కానీ, చిరంజీవి సార్ కానీ, విశారదన్ మహారాజ్ కానీ, ఇంకా రాష్ట్రంలో పాటుపడే ప్రజా సంఘాలు కానీ వీళ్ళందరినీ తీసుకుపోవాలని మేము మొదటి నుండి డిమాండ్ చేస్తున్నాం. ఈ రకంగా చేయకుండా కాంగ్రెస్ ఢిల్లీలో నామమాత్రంగా మీటింగ్ పెట్టుకొని గడుపుకొని వచ్చింది. ఆ మీటింగ్కి పక్కనే ఉన్నటువంటి రాహుల్ గాంధీ కూడా అటెండ్ కాలే, వారి యొక్క ఖర్గే గారు అటెండ్ కాలే, వారి ప్రియాంక గాంధీ కూడా అటెండ్ కాలే. కాంగ్రెస్ మొదట ఏ విధంగా మోసం చేసిందో, కాకా కలేకర్ కమిషన్ నుండి జవహర్లాల్ నెహ్రూ గారు ఎలా మోసం చేసిరో అలానే పోతున్నది. నిన్న మొన్న శీతాకాలం సమావేశాలు జరిగినాయి. శీతాకాలం సమావేశాల్లో ఒక్కరోజు కూడా బీసీల ఇష్యూ పార్లమెంట్లో రేజ్ చేయలే. ఇండియా కూటమికి 230 సీట్లు ఉన్నాయి, ప్రతిపక్ష పాత్ర ఉంది. జోడో యాత్రలో ఒక మాట మాట్లాడతావు, నీ ఆచరణ మాత్రం ఉటిదే ఉన్నది. అందుకే ఏం చెప్తున్నావు అంటే, ఇక్కడ ఉన్నటువంటి బీసీలకు, ఉద్యమకారులకు దీర్ఘకాలికమైనటువంటి పోరాటం చేస్తేనే తప్ప మనకు 9th షెడ్యూల్లో పెట్టుకోలేని పరిస్థితి. ఆ రకంగా పోరాటాలు చేయాలని కోరుకుంటున్నాం. నా పేరు doctor Avvaru Venukumar, Osmania student JAC.
చూశారు కదా, కంపల్సరీ కూడా బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్కి సంబంధించి 9వ షెడ్యూల్లో చేర్చాలని అయితే మాత్రం ఇక్కడ జేఏసీ ఇందిరా పార్క్ వద్ద ధర్నా చౌక్ వద్ద అయితే మాత్రం జేఏసీ ఆధ్వర్యంలో మహాధర్నా అయితే నిర్వహించారు. కెమెరామెన్ కార్తిక్తో దేవా, వార్త, హైదరాబాద్.